వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేరు నుంపిని టుడే వీ హ్యావ్ వైదిక్ న్యూట్రిషనిస్ట్ స్పిరిచువల్ హీలర్ అండ్ లైఫ్ కోచ్ వనజ రామ్శెట్టి గారు ఆవిడతో మాట్లాడదాం మ్యామ్ నమస్తే నమస్తే మా మ్యామ్ చాలామంది లవ్ లాంగ్వేజెస్ గురించి మాట్లాడుతూ ఉంటారు బాగా ఎక్ ఎక్స్ప్రెసివ్గా ఉండడం వల్ల అంటే లేడీస్ అయితే బాగా వండి పెడితేనో దాని త్రూ వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు బట్ వీ హ్యావ్ టు టాక్ అబౌట్ ఫైట్ లాంగ్వేజెస్ కొంతమంది సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు కొంతమంది బాగా గట్టిగా చేస్తూ ఉంటారు అంటే ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క జరుగుతూ ఉంటుంది బట్ ఈ ఫైట్ లాంగ్వేజెస్ అనేటివి దాని గురించి చెప్తారా ఎలా ఉంటుంది ఎలా తీసుకోవచ్చు మనం ఓకే ఫైట్ లాంగ్వేజ్ అండ్ లవ్ లాంగ్వేజ్ లవ్ లాంగ్వేజ్ ఇస్ లైక్ యూ సెడ్ అందరికీ అర్థమైంది అనమాట మన అవతల మనిషితో మాట్లాడే విధానము వాళ్ళతో మనం స్పెండ్ చేసే టైం కానీ వాళ్ళకి వండి వన్ వన్ వంటలు కానీ వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్లు కానీ స్పెషల్ డేస్ని వాళ్ళని మనం ఎట్లా ట్రీట్ చేస్తాం ఇవన్నీ లవ్ లాంగ్వేజ్ అనమాట సో లవ్ లాంగ్వేజ్ ఈజ్ ఆల్వేస్ స్పోకెన్ బయటకు చెప్పుకుంటాం ఫైట్ లాంగ్వేజ్ అన్నది అంటే ఒక మనిషికి ఒక మనిషి ఇద్దరి మధ్యలో ఒక డిస్ప్యూట్ ఉందంటే ఒకరికొకరు నచ్చట్లేదు అంటే గనక అక్కడ కొంచెం గ్యాప్ ఫామ్ అవుతూ ఉంటుంది విచ్ ఆల్ ఆఫ్ అస్ నో అయితే ఫైట్ లాంగ్వేజ్లో లైక్ యూ రైట్లీ సైడ్ ఫైట్ లాంగ్వేజ్ లైక్ యూ రైట్లీ సైడ్ కొంతమంది అరుస్తారు కొంతమంది సైలెంట్గా ఉంటారు రకరకాలు ఉంటాయి అన్నమాట వాళ్ళ వే ఆఫ్ షోయింగ్ దేర్ యాంగర్ నీ మీ అంటే నా నీ మీద నాకు కోపంగా ఉందంటే నేను రకరకాల ఆప్షన్స్ చూస్ చేసుకుంటాను నాకు వచ్చిన ఆప్షన్స్ నేను నీతో మాట్లాడను నువ్వు పెట్టిన కాఫీ తాగను నువ్వు ఇచ్చి నువ్వు పెడితే అన్నం తినను నువ్వు ప్యాక్ చేసి ఇచ్చిన డబ్బా అలాగే వెనక్కి తీసుకొచ్చేస్తాను ఓకే సో ఇవన్నీ ఇవన్నీ ఒక లాంగ్వేజ్ ఆఫ్ ఫైట్ అనమాట అయితే అన్ఫార్చునేట్గా ఏమవుతుందంటే లవ్ లాంగ్వేజ్ ఎక్స్ప్రెస్ చేసుకున్నంత బాగా ఫైట్ లాంగ్వేజ్ చాలామంది ఎక్స్ప్రెస్ చేసుకోలేరు ఒకవేళ అట్లా చేసినా ఒక మనిషి బాధపడాల్సి వస్తుంది ఇప్పుడు నేను కోపంగా బిహేవ్ చేస్తే నేను మాట్లాడకుండా ఉన్నా నా కోపం వచ్చింది నేను మా ఇంట్లో వంట చేయను స్ట్రైక్ చేసేస్తాను సో దట్స్ మై వే ఆఫ్ ఎక్స్ప్రెసింగ్ మై యాంగ్ యాంగా సో దానివల్ల ఏమవుతుంది అంటే ఎంటైర్ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది మనకి రైట్ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒకవేళ మనము లవ్ లాంగ్వేజ్ అని అన్నారు మీరు ప్రేమతోటి మన బాండ్ ఎంత స్ట్రాంగ్ ఉంటుంది అన్నది మనకు తెలిసిపోతుంది ఓకే ఇద్దరు మనుషుల మధ్య ఫైట్ అయిన తర్వాత ఆ ఫైట్ ఎక్కడికి దారి తీస్తుంది ఒకవేళ మనం అది అక్కడ దాకే అంటే మన ఫ్రస్ట్రేషన్ మనకి అవతల మనిషి మీద ఉన్న కోపాన్ని చెప్తే అవతల మనిషి అర్థం చేసుకుంటున్నారా లేదా అవతల మనిషి తప్పు చేశారు కాబట్టి నేను ఒక మాట అంటే అవతల మనిషి ఆ తప్పుని కరెక్ట్ చేసుకుంటున్నారా లేదా అది అక్కడ దాకే చూడాలి ఇట్స్ నాట్ పర్సనల్ అటాక్ ఇష్యూ అంతే అక్కడ ఒక ఇష్యూని అడ్రస్ చేస్తున్నాం ఓకే లుంబిని నాకు టుడే యూ చిన్న ఇష్యూ యూ డి నాట్ కుక్ ప్రాపర్లీ అంతే నువ్వు వంట సరిగ్గా చేయలేదు కానీ అలా అనగానే అవతల వాళ్ళు చాలా పర్సనల్గా తీసేసుకుంటారు అక్కడ వంట వరకే ద థింగ్ ఈస్ ఓన్లీ వంట ఇట్స్ నాట్ పర్సనల్ గ్రేజ్ ఆన్ యూ అయితే ఇప్పుడు ఏమైపోతుందంటే మనం అన్నింటినీ పర్సనల్ గా తీసేసుకుంటా ఉన్నాడు ప్రతిది నన్ను అన్నారు నన్ను అన్నారు ఫుడ్ టేస్ట్ బాగోకపోతే ఫుడ్ టేస్ట్ వరకే చూడాలి దాన్ని దాన్ని ఎప్పుడైతే మనం పర్సనలైజ్ చేసేస్తామో ఆటోమేటిక్గా ఇద్దరు మనుషుల మధ్యలో గ్యాప్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట కాబట్టి ఈ ఫైట్స్ అలా వచ్చినప్పుడు ఆ ఫైట్స్లో మనం వాటి నుంచి ఎలా బయటకు రాగలుగుతాం మనం అందరం మైండ్ఫుల్గా ఉన్న ఉండాల్సింది ఏంటంటే ఇట్స్ జస్ట్ ఇష్యూ మనుషులు ఇద్దరు పర్సనల్ థింక్ కాదు పర్సనల్ అంటే పర్సనల్ అబ్యూస్ ఉంటుంది వెళ్ళి కొట్టేస్తారు వైఫుల్ని గట్టిగా ఏదేదో చాలా ఫిజికల్ అబ్యూస్ చాలా చాలా ఉంటుంది అవన్నీ హేట్రేడ్ అనమాట హేట్రేడ్ ఈజ్ డిఫరెంట్ ఫైట్ ఇస్ డిఫరెంట్ ఒక మనిషి ఇద్దరు మనుషులు హేట్ చేసుకుంటున్నారంటే ఆబ్వియస్గా మనకు తెలిసిపోతూ ఉంటుంది ఒకరితో ఒకరికి సఖ్యత ఉండదు దే హిట్ ఈచ్ అదర్ దే స్క్రీన్ ద అబ్యూజ్ అంటే అబ్యూజ్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఓకే రీసెంట్గా అజయ్ దేవ్ గాను కాజోల్ ది నేను ఒక ఏదో ఒక ఇంటర్వ్యూ ఏదో చూస్తుంటే ఏదో ఒక చిన్న డైలాగ్లో షీ సైడ్ ఓపెన్ ఫర్ ఇంటర్వ్యూలో అజయ్ దేవ్ గాని కుత్తే కమీనే అని తిట్టిందా ఓకే సో ఇట్ వాస్ వెరీ లైట్ ఓకే తిట్టేసింది అంటే అట్లా అంటే కానీ ఏంటంటే వాళ్ళ అండర్స్టాండింగ్ అది ఓకే బికాస్ తన బిహేవియర్ అట్లాంటిది అమ్మాయి అలా అనాలనిపించింది టు ఇట్స్ అవుట్ ఆఫ్ ఒకటే కామెడీగానే అన్నా బట్ స్టిల్ కొన్ని ప్లేసెస్లో ఇదే మాట ఒక ఇగోయిస్టిక్ పర్సన్ అంటే నన్ను ఇంత ఓపెన్ ఫామ్లో నన్ను కుత్తే కమినా అంట అని దాట్ విల్ లీడ్ టు సంథింగ్ ఎల్స్ ఓకే సో ఆ ఇంటర్వ్యూ చూసాక నాకు అనిపించింది అనమాట ఎవ్రీథింగ్ వెంట్ వెరీ స్మూత్ దాని తర్వాత ఏమయ్యా నాకు తెలియదు వాళ్ళ దగ్గర బికాజ్ మనం ఇంటర్వ్యూ వరకు కాబట్టి బట్ ఇట్ వాజ్ ఆన్ లైటర్ లైట్ అంటే అవతల మంచి ఫేస్ ఎక్స్ప్రెషన్లో కూడా తెలిసిపోతుంది కదా అలా అనగానే ఎందుకు ఇలా ఒక పాజ్ అట్లాంటివి ఏం లేవు అక్కడ సో డోంట్ టేక్ ఎనీథింగ్ టూ పర్సనల్ ఒకవేళ మనకి చిన్న చిన్న ఫైట్స్ ఉంటాయి ఆ ఫైట్స్లోనే తెలిసిపోతుంది మన రిలేషన్షిప్ ఫర్దర్గా వెళ్తుందా వెళ్ళదా ఓకే ఏ రోజు ఫైట్ ఆ రోజు మనం క్లోజ్ చేసేస్తున్నామా లేకపోతే నాలుగైదు రోజులకి అట్లా డ్రాక్ చేస్తూ ఉన్నామా ఎందుకంటే ఫైట్ ఈజ్ అ వే ఆఫ్ ఎక్స్ప్రెసింగ్ యువర్ ఎమోషన్ కదా అవి సప్రెస్ చేసుకో అక్కర్లేదు మనం ఎవరైనా కానీ అది సప్రెస్ చేసుకుంటే ఏమవుతుందంటే దట్ లీడ్ టు యాంగ్జైటీ డిప్రెషన్ వేరే హెల్త్ ఇష్యూస్కి వచ్చేస్తుంది ఇట్స్ ఓకే టు వాయిస్ అవుట్ ఇది నాకు నచ్చలేదు అది నాకు నచ్చలేదు ఇష్యూని ఇష్యూ వరకే మాత్రం అంతే మీరు లేట్ వస్తున్నారు వాట్ ఇస్ ద ప్రాబ్లం కెన్ యూ కరెక్ట్ ఇట్ ప్రాపర్లీ సో యూ జస్ట్ డూ ఇట్ కరెక్ట్ చేసుకోవచ్చు నేను లేట్ వస్తున్నా అంటే నా మీద అనుమానమా ఇవన్నీ ఇక డోంట్ డ్రాగ్ ఇట్ ఫర్దర్ అక్కడికి అది స్టాప్ చేసి ఓకే ఎందుకంటే నీ వైఫ్కి నువ్వు లేట్ వస్తుంటే మేబీ షీఈస్ మిస్సింగ్ యూ షీఈస్ మిస్సింగ్ యూ యూ అట్ హోమ్ అన్నింటిని అనుమానంగా చూడకూడదు ఇంటికి తొందరగా రావాలని తన ఆశ సో దట్ షీ షీల్ స్పెండ్ మోర్ టైం విత్ యూ ఈ ఆస్పెక్ట్లో ఆలోచిస్తే మనకు బాగా అనిపిస్తూ ఉంటుంది మన రిలేషన్షిప్ లాంగ్ టర్న్లో కూడా లాంగ్ రన్లో కూడా ఎక్కువ రోజులు మనము కలిసి ఉండగలుగుతాము కానీ ఎక్కడికక్కడ బ్రేక్ చేసుకుంటూ వస్తే నేను లేట్ వస్తే నీకేం ప్రాబ్లం నేను వచ్చి ఏం చేయాలి ఇంట్లో చేయాలో స్టేయాలో ఇట్లాంటి డైలాగ్స్ వచ్చినప్పుడు అది కి మాత్రమే దారి తీస్తుంది సో దిస్ ఇస్ ఎలా ఇట్ ఏమో తెలియదు కానీ పెళ్లిలో మాత్రం ఎగ్జాక్ట్ టూ ఆపోజిట్స్ పెళ్లి చేసుకుంటారు ఏ మ్యారేజ్ అయినా సరే లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ కొంతమంది బాగా నీట్ గా ఉండే గా ఉంటారు కొంతమంది చాలా హ్యాపీగా వాళ్ళు ఉంటారు వాళ్ళిద్దరికి సెట్ సెట్ అవుతుంది పెళ్లి చేసుకుంటారు మళ్ళీ ఏదైతే బిఫోర్ ద మ్యారేజ్ ఏదైతే చాలా ఎక్కువ టాలరేట్ చేస్తారో అదే ఆఫ్టర్ ద మ్యారేజ్ మెయిన్ ప్రాబ్లమ్ అవుతుంది యూ కాన్ టాలరేట్ ఇట్ అండి అంతే ఎందుకంటే మనకి మైన్ హిస్ మైన్ అన్న ఒక ధైర్యం వచ్చేస్తుంది కదా సో ఎక్కడ ఒక దగ్గర మనకు ఒక మంచి కావాలి అనుకున్నప్పుడు చిన్న చిన్న కాంప్రమైజెస్ చేసేసుకుంటాం మనం ఓకే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ కాంప్రమైజెస్ బిఫోర్ మ్యారేజ్ అన్ని చేసేసుకుంటాం మ్యారేజ్ అయిపోగానే ఏంటంటే ఈ బాండ్ ఇంకా ఇది ఇలాగే ఉంటది కాబట్టి నేను ఏం చేసినా టాలరేట్ చేయాల్సిందే అన్నప్పుడు యాక్చువల్స్ అన్నీ బయటపడతాయి అనమాట వాట్ అంటే ఒకప్పుడు ఏదైతే టాలరేట్ చేసేవాళ్ళో తర్వాత చేయలేరు అంతే ఇట్స్ గివెన్ ఎనీ రిలేషన్షిప్లో ఇది చాలా చాలా కామన్ అండ్ యాజ్ యూ సెడ్ ఎస్ టూ ఆపోజిట్సే మ్యారేజ్ చేసుకుంటారు లైక్ మైండెడ్ చేసుకోలేరు ఎందుకంటే ఏం ఇది ఉండదు అది అది ఏమంటారు కిక్ ఉండదు అసలు అట్లా ఉంటే రోబోటిక్ లైఫ్ రోబోటిక్ లైఫ్ ఉంటుంది ఓకే మీరు అట్లా ఓకే నాకు కూడా పాటలు ఇట్ రిమైండ్స్ మీ ఆఫ్ మై చైల్డ్హుడ్ మూవీ నా రాజా విక్రమ్ ఆర్కల్ చిన్న ఇది ఉంటుంది అనమాట ఆ క్వీన్ వచ్చి చిరంజీవితో అంటూ ఉంటుంది మీకు ఏమి ఇష్టమో నాకు కూడా అదే ఇష్టం సో ఎంత ఒక రోబోస్ లాగా అనమాట ఇదేం డిఫరెన్స్ ఉంటుంది ఇద్దరు కొంచెం డిఫరెంట్గా ఉంటేనే ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది చిన్న చిన్నవన్నీ అంటే ఒకళ్ళు ఎప్పుడైనా వాళ్ళకి ప్రాబ్లమ్ వచ్చినా వాళ్ళ బిహేవియర్ ఒకటేలా ఉంటే ఆ ప్రాబ్లమ్ని హ్యాండిల్ చేయలేరు ఇద్దరు వేరే వేరేగా ఉంటేనే దే కెన్ హ్యాండిల్ డిఫికల్ట్ సిచ్యువేషన్స్ నువ్వు హ్యాండిల్ చేయలేని సిచ్యువేషన్ని నేను చేయగలుగుతాను నా థాట్ ప్రాసెస్ తోటి బికాస్ ఐఎమ్ డిఫరెంట్ ఫ్రమ్ యూ రైట్ సో దేర్ ఇద్దరు ఒకటేలా ఉంటే చాలా బోరింగ్గా ఉంటుంది ఫైట్స్ లేకపోతే కూడా ఫ్యామిలీ చాలా బోరింగ్గానే ఉంటుంది అనమాట చిన్న చిన్న ఫైట్స్ ఆర్ ఆల్వేస్ బ్యూటిఫుల్ అనమాట ఆ చిన్న ఫైట్ అయి మళ్ళీ మనం ప్యాచ్ప్ అయినప్పుడు మళ్ళీ మనకున్న లవ్ బాండ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది కాబట్టి ఫైట్స్ ఆర్ ఓకే బట్ డోంట్ పర్సనలైజ్ దెమ్ ఎక్కడి వరకు ఆ ఫైట్స్ మన వరకే ఉండాలి చాలామంది ఏం చేస్తారంటే నీ మీద కోపం వచ్చినప్పుడు నేను తిట్టి నీ తర్వాత ఎక్స్టెన్షన్ మీ పేరెంట్స్ మీ అక్క చెల్లెలు మీ అన్నదమ్ములు మొత్తం మీ ఫ్యామిలీ ట్రీన్ అంతటిని మొదలు తీసుకొస్తారు అక్కడ అట్లాంటివి వచ్చినప్పుడు డోంట్ టాలరేట్ టాలరేట్ చేయక్కర్లేదు ఇట్ ద ఇష్యూ ఇస్ బిట్వీన్ యూ అండ్ మీ మనమిద్దరం మన ఇద్దరు గురించే మాట్లాడుకోవాలి అక్కడ నీ ఫ్యామిలీని నీ అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని అవన్నీ తెచ్చినప్పుడు ఇట్ ఈస్ గెటింగ్ రియలీ వెరీ పర్సనల్ అనమాట సో స్టాప్ ఎక్కడైతే ఆపేయాలో అక్కడ ఆపేస్తే ఇట్ విల్ బీ స్మూత్ డన్ మ్యామ్ థ్యాంక్ యూ సో వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు టు ఐ ఐ ఐ డ్రీమ్ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అండ్ For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I dream ki iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నర్ దరిగితే మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్